హలో హాయ్ నమస్తే, welcome to Yadadri Study Circle. నేను మీ జానిస్తాన్ని మాట్లాడుతూ ఉన్నాను. సో మీ అందరికీ కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరిచినటువంటి జాబ్ క్యాలెండర్లో SI/CONSTABE ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా జాబ్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ మనకు మనము యాదాద్రి కోచింగ్ సెంటర్లో SI/CONSTABE సంబంధించినటువంటి కొత్త బ్యాచ్లు స్టార్ట్ చేయబోతా ఉన్నాము. సో దానికి సంబంధించినటువంటి వీడియో ప్రిపరేషన్ ఇది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆఫ్లైన్ ఆన్లైన్ అనేటటువంటిది మనం స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఆఫ్ ఆఫ్లైన్ అనేటటువంటిది ఉన్నది, ఆన్లైన్ అనేటువంటి ఆన్లైన్ లైవ్ స్ట్రీమ్ అనేటటువంటిది, లైవ్ మెంటర్షిప్ అనేటటువంటిది ఎక్కడ కూడా లేదు. సో కాబట్టి మనమే స్టార్ట్ చేస్తూ ఉన్నాము. అట్లాగే న్యూ బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవయో తారీఖు రోజు, జనవరి ఇరవయో తారీఖు రోజున స్టార్ట్ చేస్తూ ఉన్నాము, కమింగ్ సండే రోజు, మండే రోజు. అట్లాగే పంతొమ్మిదో తారీఖు అంటే కమింగ్ సండే రోజు డెమో అనేటటువంటిది కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి అతి తక్కువ ఫీజు ఇరవై వేల రూపాయలు ఉన్నటువంటి ఫీజుని పదివేల రూపాయలకే మనం ఇస్తూ ఉన్నాము అది. ఓకేనా? అట్లాగే ఆన్లైన్ ఫీజు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఉన్నది ఓన్లీ ఐదు వేల రూపాయలకు మాత్రమే ఇస్తూ ఉన్నాము. సో కాబట్టి విద్యార్థులారా గమనించండి, ఇది ఇంత తక్కువ ఫీజు తోటి మనము ఇస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా ఇంత తక్కువ ఫీజు అనేటటువంటిది లేదు. సో మరి ఫీజు తక్కువ కదా సార్, మరి ఏమన్నా క్వాలిటీ తగ్గుతుందా అని చెప్పేసి అంటే ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గేది లేదు. ఓకేనా? సో క్వాలిటీ అనేది కూడా కొంచెం కూడా తగ్గదు, ఇది గమనించాలి. అట్లాగే ఈ యొక్క నోటిఫికేషన్ అనేటటువంటిది ఏర్ప మనకి ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లలో ఇక్కడ SI/CONSTABE అనేటటువంటి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు రోజున మనకు నోటిఫికేషన్ ఇస్తా, అంటే ఏప్రిల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో మనకు ఇరవై ఐదో తారీఖు కాదు, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది ఏప్రిల్లో ఏ రోజైనా కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అనేటటువంటిది ఉన్నది. అట్లాగే ఆగస్ట్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటటువంటిది కండక్ట్ చేస్తారు దాదాపుగా. ఓకేనా? సో కాబట్టి మీరు అంటే ఇది ఒక ప్రిలిమినరీ ఎగ్జామ్ క్వాలిఫై కావాలి అన్నా, లేకపోతే రేపు జాబ్ సాధించాలి అన్నా, మనకు దీంట్లో general studies and arithmetic reasoning, general studies కూడా మంచి స్థాయిలో ఇస్తా ఉన్నాడు, హై అంటే పై స్థాయిలో ఇస్తా ఉన్నాడు, చాలా హార్డ్గా పేపర్ అనేటువంటి రావడం జరుగుతుంది. అట్లాగే అర్థమెటిక్ కూడా చాలా అడ్వాన్స్గా ఏ ఎగ్జామ్లో ఇవ్వనటువంటి విధంగా ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి SI/CONSTABE ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు నుంచెల్లే ప్రిపేర్ అవుతే, ఈ యొక్క ఎగ్జామ్ కోసం ముందు నుంచెల్లే ప్రిపేర్ అవుతే జాబ్ సాధించే అవకాశం అనేటటువంటిది ఉంటుంది. సో కాబట్టి మీరు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతానంటే మాత్రం కుదరదు. సో కాబట్టి ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత చాలామంది కూడా హైదరాబాద్కి వస్తూ ఉన్నారు, ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైతే వేమరపాటుతో ఉన్నారో వారందరూ కూడా తొందరగా వచ్చేసేయండి. సో హైదరాబాద్కి వచ్చేసేయండి, కోచింగ్ తీసుకోండి. అట్లాగే ఇంతకుముందు కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ కోచింగ్ తీసుకు ఒకసారి రాసిన అనుభవం ఎవరైతే ఉన్నారో, ఎక్కడ మీరు తప్పులు చేస్తున్నారో దాన్ని తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. దాదాపుగా మ్యాథ్స్ వాళ్ళు కూడా ఈ యొక్క మ్యాథ్స్ అండ్ మ్యాథ్స్ వాళ్ళు కూడా అక్కడ మ్యాథ్స్ పేపర్ చేయడంలో వెనకబాటు, అంటే ఇన్ టైంలో మ్యాథ్స్ చేయడం అనేటటువంటిది చూడాలా, చూసుకోవాలా. సో ఎందుకంటే మ్యాథ్స్ వచ్చినంత మాత్రాన సో ఇన్ టైంలో మ్యాథ్స్ చేయడం అనేటటువంటిది ఇంపార్టెంట్. ఓకేనా? బేసిక్ అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో బేసిక్స్తో పాటుగా బేసిక్స్ నేర్చుకోవాలి. బేసిక్స్తో పాటుగా షార్ట్ కట్స్ ఏ విధంగా చేయాలి, ఇన్ టైంలో ఏ విధంగా పేపర్ అనేటటువంటిది అటెంప్ట్ చేయాలి, సో పేపర్ చేసే విధానం ఏంటి అనేటటువంటిది కూడా ఎవ్రీథింగ్ మనము క్లాస్ రూమ్లో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా జాబ్ సాధించడం ఇంత సులువు అనేటటు అనే విధంగా మేము ఇక్కడ అందరినీ కూడా తయారు చేస్తాము. సో కాబట్టి మీరు ఎవరైతే SI/CONSTABE ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా మనకు ఈ రేపు పంతొమ్మిదో తారీఖు రోజు, జనవరి పంతొమ్మిదో తారీఖు రోజున డెమో ఉన్నది. ఆ డెమో వినేసి ఇరవై తారీఖు నుంచి వెళ్ళి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో కాబట్టి మీరు ఈ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. దానికి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ మనకు ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా చాలా సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ. ఇక్కడ arithmetic and reasoning Johnny sir నేనే చెప్తాను, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ నేనే చెప్తాను. సో మొత్తం కాదు నేను, సో దాంట్లో కొంతవరకు మాత్రమే నేను చెప్తాను, మిగతాది కూడా ఇంకొక ఫ్యాకల్టీ చెప్తారు. ఒక ఇద్దరు ఫ్యాకల్టీ, ఇంకా వేరే ఫ్యాకల్టీస్ ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళిద్దరు కూడా ఈ యొక్క ఫ్యాకల్టీ సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ అండి. ఎక్కడ కూడా ఇక్కడ ఎవరు కూడా మనము ఫ్యాకల్టీని కొంచెం కూడా తగ్గించేది లేదు. సో అంతా కూడా సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీనే. ఇక్కడ G K and current affairs Rajender Sharma, అట్లాగే తెలంగాణ ఈస్టర్న్ మూమెంట్ మనకు సలీం సారు, సో అట్లాగే ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ వచ్చేసి సుధీర్ సార్ చెప్తారు. సో ఇక్కడ physics and physics and science and technology sir తీసుకుంటారు. అట్లాగే ఇక్కడ మల్లేశం సార్ సార్ కొంత సార్ కూడా కొంత పార్ట్ తీసుకుంటారు. అట్లాగే Doctor Srinivas sir polity and governance, మళ్ళీ పొట్ల శివరాజం సార్ కూడా పాలిటీ తీసుకుంటారు. అట్లాగే Indian economy and Telangana economy వచ్చేసి మనకు భీమ్ శంకర్ సార్ తీసుకుంటారు. సో అట్లాగే Vijayabhaskar moral values and ethics, ఇక్కడ జాగ్రఫీ వచ్చేసి మనకు రామాంజనేయులు సారు, ఇంకా జానే సార్ అని చెప్పేసి ఇంకా ఉన్నారు. సో సో కొంతమంది ఫ్యాకల్టీ ఇక్కడ కొంతమంది ఫ్యాకల్టీ మెంబర్స్ ప్రస్తావించలేదని గమనించగలని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే కొంతమంది గవర్నమెంట్ ఫ్యాకల్టీస్ కూడా మనకు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఫ్యాకల్టీస్గా మనకు క్లాసెస్ తీసుకుంటారు. సో వాళ్ళకు వీలున్నటువంటి హాలిడేస్లో వచ్చేసి క్లాసెస్ తీసుకుంటారు. సో కాబట్టి వాళ్ళని ఇక్కడ ప్రస్తావించలేదు, ప్రస్తావించకూడదు కూడదు కూడా. సో కాబట్టి మీరందరూ గమనించాలి, ఇక్కడ జనరల్ స్టడీస్ ఫ్యాకల్టీ కావచ్చు, సో అట్లాగే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఫ్యాకల్టీ కావచ్చు, సో చాలా సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నారు. సో కాబట్టి మీరందరూ కూడా గమనించి మీరు ఈ యొక్క కోచింగ్ అనేటటువంటి తీసుకోవచ్చు. అతి తక్కువ ఫీజు తోటి మేము ఇస్తున్నాము. సో కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. ఓకే రైట్ అండి. సో SI/CONSTABE ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. సో ఇక్కడ మీకు చాలా ట్రైన్డ్గా మీకు మేము ఇక్కడ క్లాసెస్ అనేటువంటి అందిస్తాము. ఓకేనా? సో గ్రౌండ్కి సంబంధించింది కావచ్చు, అట్లాగే అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించింది కావచ్చు, జనరల్ స్టడీస్ సంబంధించింది కావచ్చు, మీకు సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీస్ తోటి మీకు అన్నీ ఇచ్చే అవకాశం ఉన్నది, ఇక్కడ ఇస్తున్నాము. సో కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే, thank you అండి. Thank you.